యాదుడు అనేటువంటి ఋషి తపస్సు చేయడం వల్ల యాదగిరి గుట్ట ఏర్పడింది. యాదర్షి యొక్క తపస్సే దీనికి ప్రధానమైనటువంటి కారణం. తెలంగాణ భాషలో కూడా యాది అనేది చాలా గొప్ప మాట. యాదిలో పెట్టుకో, యాదిలో ఉన్నావా అంటారు ఖచ్చితంగా. అంటే జ్ఞాపకం పెట్టుకో అని అర్థం. తెలంగాణ ప్రజలే కాదు, యావత్ భారతీయులు మర్చిపోలేనటువంటి క్షేత్రం యాదగిరి గుట్ట క్షేత్రం. యాదగిరి అన్న తెలంగాణలో నాలుగో వంతు మగవాళ్ళకి పెట్టుకున్న పేరది. ఆడవాళ్లలో కూడా మీరు సగం మంది పేరు యాదమ్మే. అంతగా స్వామిని తెలంగాణ ప్రజలు వారి జీవితాల్లో లీనం చేసుకున్నారు. ఎప్పుడు భక్తి అంటే అది. మన పిల్లలకి ఆయన పేరు పెట్టాలి. వాళ్ళని పిలిచినప్పుడు మనకి ఆ భగవంతుడు గుర్తొస్తాడు. యాదఋషి తపస్సులో ప్రత్యేకత ఏమిటంటే, ఆయన ఇక్కడ ఎక్కడ గర్భగుడిలో లక్ష్మీ నరసింహస్వామి వెలిశాడో అక్కడే కూర్చుని తపస్సు చేశాడు. ఎన్ని వేల కోట్ల రూపాయలతో పునర్నిర్మాణం చేసినా ఆ మూలమూర్తి యొక్క వైభవానికి కించిత్తు కూడా తేడా రాకుండా చేశారు. అందరికీ నేను నమస్కారం చేస్తున్నా.